హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel Sowji Krish. అందరూ ఎలా ఉన్నారండి? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు ఒక మంచి వీడియోతోటైతే నేను మీ ముందుకు వచ్చానండి. ఇన్స్టెంట్గా మనం మెహందీ ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. స్టవ్ అనేది వెలిగించకుండా మనం సంవత్సరం పాటు నిల్వ ఉంచుకోవచ్చండి ఈ ఇన్స్టెంట్ మెహందీని. దీన్ని దేంతో తయారు చేయబోతున్నామంటే తమలపాకులండి. తమలపాకులు అనేవి ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటాయి కదండి. అంతేకాకుండా మనకు పెరట్లో అయినా ఉంటాయండి. ఆ తమలపాకులతోటి మనం ఇన్స్టెంట్గా మెహందీ అనేది తయారు చేసుకోవచ్చండి. ఒకవేళ మన పెరట్లో లేకుండా ఒక 2 రూపీస్ ఇస్తే చాలండి, మనకు తమలపాకులు అనేవి వస్తాయి కదండి. ఆ తమలపాకులతోటి మనమైతే ఇన్స్టెంట్గా మెహందీ అనేది తయారు చేసుకోవచ్చండి. ఎక్కడికైనా ఫంక్షన్స్కి వెళ్ళేటప్పుడైనా, లేదంటే మనకి పిల్లలకి ఫంక్షన్స్ అనేవి కాలేజ్లో అయినా స్కూల్లో అయినా ఫంక్షన్స్ అనేవి జరుగుతాయి కదండి. అప్పటికప్పుడు మెహందీ కావాలి అని అనుకున్నప్పుడు మనకి ఇంట్లో తమలపాకులు అనేవి ఉంటే చాలండి, మనమైతే ఈజీగా instantmehandi అనేది తయారు చేసుకోవచ్చండి. అంతేకాకుండా పెద్దవాళ్ళు ఉండే ఇళ్ళల్లో అయితే ఖచ్చితంగా సున్నం అనేది ఉంటుందండి. ఎందుకంటే వాళ్ళకి తమలపాకులు అనేవి వేసుకోవడం అలవాటు కదండి. అలాంటప్పుడు మన దగ్గర తమలపాకులు సున్నం ఉంటే చాలండి, మనం మెహందీ అనేది తయారు చేసుకోవచ్చండి. అది ఎలా అనేది ఈ వీడియోలో చూపించబోతున్నానండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, చాలా బాగుంటుందండి, చాలా బాగా పండుతుందండి. ఇన్స్టెంట్గా కావాలనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. ఇలా ఫస్ట్ నేనైతే తమలపాకులు అయితే ఒక 5 అయితే తీసుకున్నానండి. వాటిని వచ్చేసరికి మనం నీట్గా అయితే కడిగేసుకోవాలండి. ఫస్ట్ కడిగేసుకున్న తర్వాత ఈ విధంగా మీరు చూస్తున్నారు కదండి, ఈ విధంగా అయితే మనం తుంచేసుకోవాలండి తమలపాకులను అయితే. ఈ విధంగా మన దగ్గర ఒక సున్నము తమలపాకులు ఉంటే చాలండి, మనం instantmehandi అనేది చాలా ఈజీగా చాలా సింపుల్గా అయితే తయారు చేసుకోవచ్చండి. ఇప్పుడు వచ్చేసరికి నేను సున్నం అనేది వేస్తున్నానండి. చూడండి, కొంచెం అయితే సున్నం అనేది వేసుకోవాలండి. ఇలా వేసేసుకున్న తర్వాత కొంచెం పసుపు అయితే వేసుకోవాలండి. కొంచెం పసుపు అనేది వేసుకున్న తర్వాత కొంచెం వాటర్ అయితే వేసుకోవాలండి. మనం స్టవ్ అనేది వెలిగించుకోవాల్సిన అవసరం లేకుండా మనం instantmehandi అయితే తయారు చేసుకోవచ్చండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా కొంచెం వాటర్ అయితే వేసేసుకోవాలండి. ఈ విధంగా వాటర్ అనేది వేసుకున్న తర్వాత మనం మిక్సీకి అయితే పట్టేసుకోవాలండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా దాన్ని మొత్తాన్ని అయితే మనం మిక్సీలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకుందామండి. ఈ విధంగా మిక్సీలోకి అయితే వేసేసుకోవాలండి. వేసేసుకున్న తర్వాత మనం మిక్సీ అయితే పట్టేసుకోవాలండి. మనకి దీంట్లో ఉంటుంది కదండి, ఆ రసం అయితే కావాలండి. మీరు ఇంకా ఇన్స్టెంట్ మెహందీస్ అయితే చాలా ఉంటాయండి. మనం నిమ్మకాయతో తయారు చేసుకోవచ్చు, బీట్రూట్తో తయారు చేసుకోవచ్చు. మీకు ఇంట్రెస్ట్ ఉంది అని అంటే మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి, నేను ఇంకా వీడియోస్ అయితే చేస్తానండి. మెహందీ మీకు ఇంట్రెస్ట్ ఉంది అంటే కామెంట్ చేయండి, నేను మీ కామెంట్ చూస్తాను కదండి. తప్పకుండా అయితే ఇంకా వెరైటీ వెరైటీ ఇన్స్టెంట్ మెహందీస్ అయితే నేను మీకు తప్పకుండా చూపిస్తానండి. చూడండి, ఈ విధంగా అయితే మనం మిక్సీ అయితే పట్టేసుకోవాలండి.
నేను మీకు క్లియర్గా అయితే చూపిస్తున్నానండి. చాలా బాగుంటుందండి. మనం ఇన్స్టెంట్గా అయితే పిల్లలు ఉండే వాళ్ళకైతే చాలా బాగా ఉపయోగపడుతుందండి. జనరల్గా పిల్లలందరికీ మెహందీ అనేది చాలా ఇష్టం కదండి. ప్రతిసారి మనం షాప్కి వెళ్ళి కొనుక్కోవాల్సిన అవసరం లేకుండా మన దగ్గర తమలపాకులు ఉంటే చాలండి, మనం ఇన్స్టెంట్గా మెహందీ అనేది చేసేసి పిల్లలకైతే పెట్టేయచ్చండి. చూడండి, జస్ట్ నేను ఆ ఫింగర్స్ అనేవి పెట్టి ఆ రసాన్ని అయితే పిండుతున్నాను కదండి. ఇప్పుడు ఎంత బాగా పండిందో మీరు ఫింగర్స్ నేను చూపించాను చూడండి, అంత బాగా అయితే పండుతుందండి. చాలా బాగా పండుతుందండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉంది అనేది మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మనకు రసం అనేది కావాలి కాబట్టి నేనైతే ఆ తమలపాకులు అది ఉంది కదండి, దాన్ని అయితే పిండేస్తున్నానండి. ఈ విధంగా అయితే మనం రసం అనేది తయారు చేసుకోవాలండి. ఇలా తయారు చేసుకున్న దానిలోకి మనకి ఎర్ర కుంకుమ ఉంటుంది కదండి, ఆ ఎర్ర కుంకుమ అనేది యాడ్ చేయాలండి. ఆ ఎర్ర కుంకుమ అనేది చూస్తున్నారు కదండి, ఈ విధంగా ఎర్ర కుంకుమ అయితే నా దగ్గర ఉందండి. అదైతే నేను యాడ్ చేస్తున్నాను చూడండి. మనకి ఎంతైతే అవసరం ఉంటుందో అంత చూసుకొని మనమైతే కలిపేసుకోవాలండి. ఇది కలిపేసుకునేటప్పుడైతే ఉండలు అనేది లేకుండా చూసుకోండి. మామూలుగా కుంకుమ అనేది వేసాం కాబట్టి మీకు అక్కడక్కడ ఉండలుగా అలా అయితే ఉంటుందండి. అలా లేకుండా మనం ఇయర్ బడ్ తోటి అయితే నేను చేస్తున్నాను కదండి, అదైతే ఉండలు అనేది పోలేదండి. అందుకోసమని నేను ఫింగర్తో అయితే నేను కలిపేస్తున్నానండి, ఉండలు అనేవి లేకుండా. చూడండి, ఇవైతే మా బాబు అండి, మా బాబుకు పెట్టినానండి. జస్ట్ ఊరికే చూపిస్తున్నాను. వాడైతే ఒక్క నిమిషం కూడా ఉంచుకోలేదండి, తీసేశాడు. ఈ విధంగా మనం తయారు చేసుకున్న తర్వాత మనం డిజైన్స్ కావాలంటే డిజైన్స్ అయినా పెట్టుకోవచ్చండి. నాకైతే ఇలా రౌండ్గా పెట్టుకోవడం అంటేనే ఇష్టం అండి, అందుకోసమని నేనైతే రౌండ్గా పెట్టుకున్నానండి. మీకు డిజైన్స్ కావాలి అని అనుకున్నా కూడా మనం డిజైన్స్ అయినా కూడా చాలా బాగా అయితే పెట్టేసుకోవచ్చండి. చూడండి, ఈ విధంగా మనం ఫింగర్తో అయినా పెట్టుకోవచ్చు, ఇయర్ బడ్తో అయినా పెట్టుకోవచ్చండి. ఫింగర్తో కన్నా ఇయర్ బడ్తో మనకి ఈజీగా అనిపిస్తే ఇయర్ బడ్తో అయినా పెట్టుకోవచ్చండి. ఎలా అయినా పెట్టుకోవచ్చు, డిజైన్స్ అయినా పెట్టుకోవచ్చండి. ఇలా రౌండ్గానే పెట్టుకోవాలి అని ఏం లేదండి, మనం డిజైన్స్ కూడా హ్యాపీగా పెట్టేసుకోవచ్చండి. చాలా బాగుంటుందండి. ఇన్స్టెంట్గా మనం ఫెస్టివల్స్ అప్పుడైతే మనకి తమలపాకులు అనేవి ఖచ్చితంగా ఉంటాయి కదండి. ప్రతి ఒక్కరి ఇంట్లో తమలపాకులు అనేవి ఫెస్టివల్స్ అప్పుడైతే కంపల్సరీగా ఉంటాయి కదండి. అలాంటప్పుడైతే మనం ఈ విధంగా తయారు చేసుకున్నాం అనుకోండి, ఫెస్టివల్ కూడా చాలా బాగుంటుందండి. ఫెస్టివల్స్ అప్పుడు మనకు గోరింటాకు అనేది పెట్టుకోవాలనిపిస్తుంది కదండి. ఈ విధంగా తమలపాకులు ఉంటే చాలండి, మనమైతే తయారు చేసుకోవచ్చండి. ఇది మనం 5 తమలపాకులతోటి చేసాం కదండి. ఇదైతే 3 మెంబర్స్ 4 మెంబర్స్ దాకా అయితే ఈజీగా అయితే పెట్టేసుకోవచ్చండి. తప్పకుండా ఒక్కసారి అయితే ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉంది అనేది మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నాదొక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని ఇప్పటి వరకు లైక్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి ఖచ్చితంగా ఉపయోగపడుతుందండి. ఇది ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుందండి. తప్పకుండా వాళ్ళకు కూడా షేర్ చేయండి, వాళ్ళు కూడా చూస్తారు కదండి.
ఫస్ట్ టైం నా ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఉంటుందండి, అది హిట్ చేశారంటే నేను పెట్టేవన్నీ మీకు వెంటనే వస్తాయండి. మీరు వెంటనే అయితే చూసేయొచ్చండి. ఇంకా మీకు ఏమైనా వీడియోస్ కావాలన్నా కూడా తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ విధంగా అయితే మనం ఒక 5 మినిట్స్లో అండి, ఎక్కువ టైం పట్టదు, ఎక్కువ కాస్ట్ ఉండదండి. మనకి ఎటువంటి కాస్ట్ అనేది లేకుండా మనమైతే instantmehandi అనేది తక్కువ టైంలో మనకి స్టవ్ అనేది వెలిగించకుండా మనమైతే instantmehandi అయితే తయారు చేసుకోవచ్చండి. చాలా బాగుంటుందండి, తప్పకుండా అయితే ట్రై చేయండి. చూడండి, నేను చూపిస్తున్నాను చూడండి ఎంత బాగా పండిందో మీరే చూస్తే మీకే అర్థమవుతుందండి. తర్వాత అయితే నేను కొంచెం ఒక్క 5 మినిట్స్ అనండి, మనం ఎక్కువసేపు కూడా ఉంచాల్సిన అవసరం లేదండి. మామూలుగా మనం కోన్ అనేది పెట్టుకుంటే ఒక హాఫ్ అన్ అవర్ అయినా మినిమం ఉంచుకోవాల్సి వస్తుంది కదండి. ఇది ఒక 5 మినిట్స్ చాలండి. 5 మినిట్స్ తర్వాత మనం కడిగేసుకుంటే చూస్తున్నారు కదండి ఎంత బాగా పండిందో, చాలా బాగా అయితే పండుతుందండి. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ఫంక్షన్స్కైనా, ఫెస్టివల్స్కైనా, మనకి పార్టీస్కైనా వెళ్తున్నప్పుడు పెట్టుకోవాలి అని అంటే తప్పకుండా అయితే ఇది చాలా బాగా ఉపయోగపడుతుందండి. మీకు ఇంకా ఇన్స్టెంట్ మెహందీస్ కావాలన్నా కూడా తప్పకుండా కామెంట్ చేయండి. నేను ఇంకా చాలా చాలా ఉంటాయండి, చాలా వెరైటీస్ ఉంటాయండి. ఆ వెరైటీస్ కూడా తప్పకుండా చేస్తానండి. మీరు కామెంట్ చేస్తే మాత్రం తప్పకుండా చేస్తానండి. చూడండి ఎంత బాగా పండిందో నేను మీకు కడిగి చూపిస్తున్నానండి.